బేవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ సమ్మె జయప్రదం చేయాలని బైక్ ర్యాలీ. ఈ నెల 12వ తేదీన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం సామర్లకోట ఐఎంఎల్ డిపో వద్ద నుండి సిఐటియు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు టి నాగమణి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బేవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వి కొండలరావు మాట్లాడుతూ 4 లేబర్ కోడ్ చట్టాల వల్ల కార్మికుల హక్కులను హరిస్తాయని, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్న బీజేపీకి రానున్న రోజుల్లో పుట్టగతులుండవని వారు మండిపడ్డారు. కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా చేస్తున్న దేశవ్యాప్త సమ్మెను కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో సిపిఎం జిల్లా కార్యదర్శి కర్ణం ప్రసాదరావు, కర్ణం ఏడుకొండలు, గోవిందరాజు, టి శ్రీనివాస్, హమాలీ యూనియన్ అధ్యక్షులు నాలం తిరుమలరావు, కార్యదర్శి అలమకంటి సోమేష్, సహాయ కార్యదర్శి బి సత్యనారాయణ, కోశాధికారి నక్కా ఈశ్వరరావు, కమిటీ సభ్యులు K Durgaprasad, B Srinivas, V Govindu, B Venkatesh, U Satish, P Yedukondalu అధిక సంఖ్యలో హమాలీలు పాల్గొన్నారు.
లేబర్ కోడ్ రద్దుకై జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను, లేబర్ కోడ్ రద్దుకై జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను, లేబర్ కోడ్ రద్దుకై 12 జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. 12వ తారీఖు జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. 12వ తారీఖు జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. 12వ తారీఖు జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. సమ్మెను జయప్రదం చేయండి. జరుగుతున్న 12వ తేదీ సమ్మెను జయప్రదం చేయండి. నాయకులు పోరాడి సాధించినటువంటి 29 కార్మిక చట్టాలను ఈ రోజు మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేయాలని చూస్తుంది. ఈ రోజు ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా నష్టపోయే పరిస్థితి, చీకటి కోణంలోకి వెళ్ళే పరిస్థితి. ఈ రోజు మేము మోడీ చెప్తున్నాం, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండి దేశవ్యాప్తంగా ఉండి ముఠా హమాలి దొడ్డు కార్మికులు వేలాది సంఖ్యలో దిగుమతి ఎగుమతి పనులు చేస్తున్నారు. మరి ఈ రోజు ఆ ముఠా కార్మికులకి ఎటువంటి చట్టాలు అమలు కావడం లేదు. పిఎఫ్ కానీ, ఈఎస్ కానీ, ప్రమాద బీమా కానీ, గుర్తింపు కార్డులు కానీ ఏమీ అమలు కావడం లేదు. ముఠా కార్మికులకి ఆనవాయితీగా వస్తున్న వేతన ఒప్పందాలు సంవత్సరానికి 2 సంవత్సరాలకి యజమానుల దగ్గర చేసుకోవడం జరుగుతుంది. ఇదే లేబర్ కోడ్స్ అమలు అయితే వేతన ఒప్పందాలు అమలు కాని పరిస్థితి, ముఠా కార్మికులు నష్టపోయే పరిస్థితి. ఈ రోజు ముఠా కార్మికులు వెల్ఫేర్ బోర్డు అమలు చేయవలసిన అవసరం ఉంది. ఆ ముఠా కార్మికులకు వెల్ఫేర్ బోర్డు అమలు కావడం లేదు. సంవత్సరానికి 2 సంవత్సరాలకి పనిచేస్తున్న ముఠా కార్మికులకి వేతన ఒప్పందాలు కూడా ఈ రోజు ఈ లేబర్ కోడ్ అవడంలో అవి కొనసాగించే పరిస్థితి లేదు. యజమానులు దయాదాక్షల మీద ఆధారపడే పరిస్థితి ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక ముఠా కార్మికులే కాదు, అలాగే అన్స్కిల్డ్ స్కిల్డ్ వర్కర్స్ కూడా ఉన్నారు, అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికీ పర్మనెంట్ కాని పరిస్థితి. వారికి వేతనాలు సరే 26,000, సుప్రీంకోర్టు ప్రకారం 26 వేతనాలు కూడా అమలు కాని పరిస్థితి. వాళ్ళు కూడా నష్టపోయే పరిస్థితి. కార్మికుల హక్కు సమ్మె హక్కు, ఆ సమ్మె చేసుకునే హక్కు కూడా ఈ రోజు రామకోట సమ్మెలు అయితే అదే. అలాగే ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో ప్రభుత్వ సంస్థలు ఈ రోజు మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. ఈ రోజు అనేక కార్మికులు పోరాడి సాధించినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి చూస్తుంది. అలాగే రైల్వే, ఎల్ఐసి ఇవన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఈ రోజు కార్మికులు పట్టుకొట్టే పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వం చేస్తుంది. మీ మోడీ ప్రభుత్వం అంటే ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఏదైతే కార్మిక వర్గం ఉందో ఆ కార్మిక వర్గానికి నష్టం కలిగి లేబర్ కోడ్ నువ్వు రద్దు చేయాలి. ఈ రద్దు చేయని పక్షంలో కార్మిక వర్గం మరింత తీవ్రత ఉద్యమం చేస్తుంది. 12వ తారీఖు జరుగు సమ్మె కాదు, ఇంకా ముందు ముందుకి అనేక సమ్మెలు చేయవలసిన అవసరం ఉంటుంది. తక్షణమే ఈ లేబర్ కోడ్ వెనక్కి తీసుకోవాలని తెలియజేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షులు మీ కొండలరావు.